శుభోదయం మిత్రులారా. ఉదయం ఎనిమిది గంటల లోపు చేసే S.A.V.E.R.S అనే ఈ ఆరు అలవాట్లు మీ జీవితాన్ని మారుస్తాయి. ఆనందానికి ఆరు అంశాల సూత్రం S.A.V.E.R.S, S A V E R S. అందులో మొదటిది ఎస్. ఎస్ అంటే సైలెన్స్, నిశ్శబ్దం. మనం ప్రతిరోజును చాలా నిశ్శబ్దంగా ప్రారంభించాలి. అంటే ప్రశాంతతతో స్టార్ట్ చేయాలి. లేవడం లేట్ అయింది, అయ్యో ఎలా, ఆఫీస్ పని, ఈరోజు అతడిని కలుస్తానని చెప్పాను, ఏమోయ్ టిఫిన్ అయిందా, ఇదిగో ఇంతలా హైరానా పడొద్దు. ప్రశాంతంగా లేవగానే కాసింతసేపు మెడిటేషన్ చేయండి, లేదా కళ్ళు మూసుకొని ప్రశాంతతను మీ మనస్సులోకి ఆహ్వానించండి. ఇక్కడే మన రోజు ఎలా గడుస్తుంది అనేది డిసైడ్ అయిపోతుంది. ఇక రెండవది ఏ, ఎఫర్మేషన్స్, నీతో నువ్వు మాట్లాడుకోవడం. అందరి గురించి, అన్ని విషయాల గురించి అనర్గళంగా మాట్లాడే మనం మనతో మనం ఒక్కసారి కూడా మాట్లాడుకోలేకపోతున్నాం. అసలు మనలోని మనకు ఏం కావాలి? పెద్ద స్థాయికి ఎదిగిన వాళ్ళలో ఖచ్చితంగా ఈ లక్షణం ఉంటుంది. ఈ మూడు పాయింట్స్ ప్రతిరోజు మీతో మీరు మాట్లాడుకోండి. అవి ఏమిటంటే, మొదటిది, నేనేమి కావాలనుకుంటున్నాను? రెండవది, దానికోసం నేను ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నాను? మూడవది, అనుకున్నది సాధించడం కోసం నేను వేటిని వదిలివేయాలి, వేటిని కొత్తగా ఆహ్వానించాలి? ఇలా ప్రతిరోజు మనలో మనం మాట్లాడుకుంటూ మనలోని మార్పును మనమే లెక్కించాలన్నమాట. ఇక మూడవది వి. వి అంటే విజువలైజేషన్, ఆత్మ సాక్షాత్కారం. మనలోని భావాలకు మనస్సులో దృశ్యరూపం ఇవ్వడం, కాన్షియస్తో కలలు కనడం అన్నమాట. ఉదయాన్నే మన లక్ష్యం అలా కళ్ళ ముందు కనబడితే దానిని చేరుకోవడం కోసం రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నం చేస్తాం. ఇక నాలుగవది ఈ. ఈ అంటే ఎక్సర్సైజ్, వ్యాయామం.
ప్రతిరోజు కొద్దిపాటి శారీరక శ్రమ చేయడం ద్వారా కండరాలు, నరాలు ఉత్తేజితమై కొత్త శక్తిని ప్రేరేపిస్తుంది. రోజంతా ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. ఇక ఐదవది ఆర్. ఆర్ అంటే రీడింగ్, పఠనం. రోజుకు పది పేజీలు చదవడాన్ని అలవాటు చేసుకోవాలి. ఇది మనలోని అంతర్గత శక్తిని ప్రేరేపిస్తుంది. ఫలానా బుక్ చదవాలని లేదు, మీకు తోచిన బుక్ను చదువుతూ ముందుకు సాగండి. ఇక ఆరవది ఎస్. ఎస్ అంటే స్క్రైబింగ్, అంటే రాయడం. ఉదయం లేవగానే మీకు తోచిన లైన్స్ రాయండి. వీటిని మార్నింగ్ పేజెస్ అంటారు. ఇలా మీరు రోజూ రాస్తూ పోతే మీ యాటిట్యూడ్లో మీకే తెలియని పాజిటివ్ వేవ్స్ వస్తాయి. కాబట్టి ఈ పనులన్నీ ఉదయం ఎనిమిదిలోపే చేయాలి. మీలోని మిమ్మల్ని నిద్రలేపండి. All the best. Me Hari.